సీఎం చంద్రబాబు నాయుడు విజన్తో ఏపీ పర్యాటక రంగానికి కొత్త కళ తీసుకొస్తున్నారు. సీప్లేన్ ట్రయల్ రన్ విజయవంతం కావడం టూరిజం రంగానికి పూర్వవైభవం రానుంది. ప్రకాశం బ్యారేజీ శ్రీశైలం మధ్య దేశంలోనే మొదటి పర్యాటక సీప్లేన్ని ప్రారంభించిన సీఎం చంద్రబాబు నాయుడు విజయవాడలోని పున్నమిఘాట్ నుండి శ్రీశైలం వరకు సీప్లేన్ ప్రయాణించారు. సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ పర్యాటక రంగానికి ఊతమిచ్చేలా సీప్లేన్ని అందుబాటులోకి తెచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నారు. సీప్లేన్ ప్రయాణం ఒక వినూత్నమైన ప్రయాణం అన్నారు. రాష్ట్రానికి టూరిజం ఒక వరం. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి సంపద పెంచి ఆ సంపద పేదలకు పంచాలి అనేది మా విధానమని సీఎం చంద్రబాబు నాయుడు తెలియజేశారు.
ఈరోజు సీ ప్లేన్ ప్రయాణం ఇది ఒక వినూత్నమైన అవకాశం. దానికి కూడా ఏంటనేది మనం అందరం కూడా ఆలోచించుకుంటే నేను అవన్నీ కూడా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైనా సరే రాష్ట్రాన్ని ప్రమోట్ చేయడానికి, రాష్ట్రంలో ఆర్థిక కార్యక్రమాలు పెంచడానికి, ఉపాధి ఉద్యోగ అవకాశాలు సృష్టించడానికి మనమందరం కూడా ఉండే అవకాశాలన్నీ ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఎన్నోసార్లు చెప్పాను, అభివృద్ధి జరగాలి, సంపద సృష్టించాలి, అప్పుడే ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగితే ఆ ఆదాయాన్ని పేదరిక నిర్మూలన కోసం సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టే పరిస్థితి వస్తుంది. అసలు సంపద లేకపోతే అప్పులు చేసి అరాకొర సంక్షేమ కార్యక్రమాలు ఇస్తే అది శాశ్వతం కాదు. అదే ఆ రోజు చెప్పాను, ఈరోజు చెప్తున్నాను, దానికోసం ముందుకు పోతున్నాం. ఈరోజు మనందరం టెక్నాలజీ ఏజ్లో ఉన్నాం. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడుండే మీరైతే సెల్ ఫోన్లు పెట్టుకుని ఈ మీటింగ్ కూడా రికార్డ్ చేస్తూ మీ ఇంటి దగ్గర ఉండే వాళ్ళకు ఫ్రెండ్స్ పంపించే పరిస్థితికి వస్తున్నారు. అంటే ఈరోజు టెక్నాలజీ చాలా ఫాస్ట్గా పెరిగిపోయింది. అలాంటి టెక్నాలజీ ఏజ్లో ఆ టెక్నాలజీని కూడా మనం పూర్తిగా వినియోగించి పేదరిక నిర్మూలన, జీరో పావర్టీ, పేదలను కూడా పైకి తీసుకొచ్చే మార్గాలు ఉన్నాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.